This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number sixty three. Flashback continuation. కొన్ని రోజులకి అనుకున్నట్టుగానే బెనర్జీ హైదరాబాద్ వదిలి సిరిసిల్ల బ్రాంచ్లో చేస్తుంటాడు. అప్పుడప్పుడు రాజశేఖర్ సిరిసిల్లకి వచ్చి బెనర్జీని కలిసి అక్కడ బిజినెస్ విషయాలు తెలుసుకుని వెళ్తుంటాడు. రాజశేఖర్ జీవనాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని దామోదర్కి అర్థమై తన చెల్లెలు సుచరితని రాజశేఖర్కి ఇచ్చి పెళ్లి చేయాలనే ప్రయత్నంలో ఉంటాడు. ఆ ప్రయత్నంలో భాగంగా ఒకరోజు సుచరిత పుట్టినరోజున దామోదర్ చెల్లెల్ని బైక్ మీద ఎక్కించుకొని రాజశేఖర్ వాళ్ళ ఇంటికి వస్తాడు. సుచరిత బిడియంగా బైక్ దిగి, ఎందుకన్నయ్యా రాజశేఖర్ గారి ఇంటికి తీసుకొచ్చావు అని అడుగుతుంది. ఇవాళ నీ పుట్టినరోజు కదమ్మా, పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఉంటే నీకు చాలా మంచిది, ముందు పద అంటూ దామోదర్ తనని లోపలికి తీసుకెళ్తుంటాడు. మంచి మనసున్న సుచరిత వాళ్ళ అన్న దుర్బుద్ధి గ్రహించలేక లోపలికి వెళ్తుంటుంది. రాజశేఖర్ తల్లిదండ్రులు సోఫాలో కూర్చొని మాట్లాడుతూ ఉండగా, నమస్కారం సార్ అంటూ దామోదర్ చెల్లెల్ని తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. నమస్కారం దామోదర్, ఏంటి ఇలా వచ్చావు, ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతాడు రాజశేఖర్ తండ్రి. తను నా చెల్లెలు, పేరు సుచరిత. ఇవాళ తన పుట్టినరోజండి. మీ పెద్దల ఆశీర్వాదం నా చెల్లెలకి కావాలని తీసుకుని వచ్చాను అంటాడు. సుచరిత బిడియంతో కాస్త నవ్వుతూ, నన్ను ఆశీర్వదించండి అంటూ వారి ఇద్దరి కాళ్ళకు నమస్కరిస్తుంది. సంతోషంగా ఉండమ్మా అంటూ ఆ దంపతులు సుచరితని ఆశీర్వదించి పైకి లేపి చూస్తుంటారు. చూడచక్కగా లంగా ఓణీలో అందంగా సాంప్రదాయబద్ధంగా ఉన్న సుచరిత రాజశేఖర్ తల్లిదండ్రుల మనసుల్ని గెలుస్తుంది. మీ చెల్లెలు మహాలక్ష్మిలాగా ఉంది దామోదర్ అంటుంది రాజశేఖర్ తల్లి. అంతలో రాజశేఖర్ పైనుంచి కిందికి వస్తుంటాడు. రాజశేఖర్ని అప్పటికే ప్రేమిస్తున్న సుచరిత రాజశేఖర్ని చూడగానే కాస్త సిగ్గుపడుతూ ఉంటుంది. రాజశేఖర్ కిందికొచ్చి సుచరితని చూసి ఆశ్చర్యపోతూ, నువ్వేంటి సుచరిత ఇక్కడ అని అడుగుతాడు. ఇవాళ మా చెల్లి పుట్టినరోజు రాజశేఖర్ అని చెప్తాడు దామోదర్. ఓ అలాగా అంటాడు రాజశేఖర్. సుచరిత నీకు తెలుసా రాజశేఖర్ అని అడుగుతాడు రాజశేఖర్ తండ్రి. తెలుసు నానా, మేము ఒకటే కాలేజ్ కదా అంటాడు రాజశేఖర్. అవునా అని అనుకుంటారు ఆ దంపతులిద్దరూ.
పుట్టినరోజు శుభాకాంక్ష సుచరిత అంటూ రాజశేఖర్ విషెస్ చెప్తూ స్నేహపూర్వకంగా సుచరితకి షేక్ హ్యాండ్ ఇస్తాడు. సుచరిత రాజశేఖర్తో చేయి కలిపి thank you అని అంటుంది. వాళ్ళిద్దరూ చెయ్యి కలపటం మిగతా ముగ్గురు ఆనందంగా చూస్తుంటారు. నాకు ఆఫీస్ టైం అవుతుంది సుచరిత, మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం, బాయ్ నానా, బాయ్ అమ్మా అని చెప్పి రాజశేఖర్ వెళ్తాడు. సుచరిత వెళ్తున్న రాజశేఖర్ వైపు ఆరాధనగా చూస్తూ ఉండిపోతుంది. అమ్మ సుచరిత, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను కూడా ఆఫీస్కి వెళ్తాను పదా అంటాడు దామోదర్. నువ్వు ఆఫీస్కి వెళ్ళు దామోదర్, సుచరిత కాసేపు మా ఇంట్లోనే ఉంటుంది, తర్వాత నేను డ్రైవర్నిచ్చి తనని పంపిస్తానులే అంటుంది రాజశేఖర్ తల్లి. సరే మేడం, మీ ఇష్టం అని చెప్పి దామోదర్ నవ్వుతూ వెళ్ళిపోతాడు. తర్వాత సుచరిత ఆ దంపతులతో కలిసిపోయి బాగా మాట్లాడుతుంటుంది. ఆఫీస్కొచ్చిన రాజశేఖర్ జీవన ఫోన్ కోసం ఆతృతగా ఎదురు చూస్తుండగా ఫోన్ రింగ్ అవుతుంటుంది. హలో అంటాడు లిఫ్ట్ చేసి. ఎలా ఉన్నా రాజశేఖర్ గారు అని వినపడుతుంది జీవన గొంతు. నీకోసం పిచ్చివాణ్ణి అయ్యేలాగా ఉన్నాను జీవన అంటూ రాజశేఖర్ మాట్లాడుతుంటాడు. మీరే కాదు, నేను కూడా మీకోసం పిచ్చిదానయ్యేలాగా ఉన్నాను. ఎప్పుడెప్పుడు సిటీకొచ్చి మిమ్మల్ని చూద్దామా అన్నట్టుగా ఉంది అని అంటుంది. అలా ఇద్దరూ ప్రేమగా మాట్లాడుతుంటే దామోదర్ ఎప్పటికప్పుడు వాళ్ళ మాటల్ని వింటూ ఉంటాడు. ఆ రోజు నైట్ రాజశేఖర్ ఇంటికి వెళ్ళాక ఆఫీస్ వ్యవహారాల గురించి వాళ్ళ నాన్నగారితో మాట్లాడడం కోసం వాళ్ళ రూములోకి వస్తుండగా తల్లిదండ్రులిద్దరూ తన పెళ్లి గురించి మాట్లాడటం వినపడుతుంటాయి. సుచరిత చూడ చక్కటి అమ్మాయండి, మన రాజశేఖర్కి ఈడు జోడు బాగుంటుందనిపిస్తుంది అంటూ రాజశేఖర్ తల్లి భర్తతో చెప్తూ ఉంటుంది. నాకు కూడా అదే అనిపిస్తుంది. ఎలాగో నా ఆరోగ్యం బాగుండటం లేదు కాబట్టి త్వరగా మన రాజశేఖర్కి పెళ్లి చేయాలనుకుంటున్నాను. మన వాడికి భారీగా సుచరిత అయితే బాగుంటుందని నా అభిప్రాయం కూడా అంటూ రాజశేఖర్ తండ్రి మాట్లాడుతుంటాడు. అది విని రాజశేఖర్ కంగారు పడుతూ, ఇదేంటి సుచరిత గురించి అమ్మా నాన్న ఇలా మాట్లాడుతున్నారు? నా మనసులో జీవన ఉందనే విషయం వీరికి తెలియదు కదా, అందుకే ఇలా అనుకుంటున్నారు. నేను జీవనాన్ని సిటీకి రమ్మని చెప్పి అమ్మా నాన్నకి జీవనాన్ని పరిచయం చేస్తే కరెక్టేమో అని ఆలోచిస్తుంటాడు. మరుసటి రోజు ఆఫీసులో జీవన ఫోన్ కోసం రాజశేఖర్ ఎదురు చూస్తుంటాడు. తన నుంచి ఫోన్ రాగానే లిఫ్ట్ చేసి, రేపే నువ్వు సిటీకి వచ్చే జీవన, బస్ స్టాప్కి వచ్చి నిన్ను రిసీవ్ చేసుకుంటాను. నిన్ను మా అమ్మా నాన్నకి చూపించి మన పెళ్లి విషయం గురించి మాట్లాడతాను అని జీవనకి చెప్తుండగా దామోదర్ అది విని షాక్ అవుతుంటాడు.
సరే రాజశేఖర్ గారు, రేపే బయలుదేరి వస్తాను అని చెప్తుంది జీవన. ఇలా కొద్దిసేపు మాట్లాడి సరే జీవన ఉంటాను అని చెప్పి రాజశేఖర్ ఫోన్ పెట్టేయగానే మరొక ఫోన్ కాల్ వస్తుంటుంది. లిఫ్ట్ చేసి అటు నుంచి మాటలు విని నిర్ఘాంతపోతూ, నేను ఇప్పుడే హాస్పిటల్కి బయలుదేరి వస్తానమ్మా, నాన్నగారి గురించి నువ్వు కంగారు పడకు అని చెప్పి రాజశేఖర్ హాస్పిటల్కి బయలుదేరతాడు. కొన్ని గంటల తర్వాత తండ్రి ఆరోగ్యం గురించి రాజశేఖర్ డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. పక్కనే దామోదర్ కూడా ఉంటాడు. మీ నాన్నగారికి కొన్ని టెస్టులు చేస్తాం రాజశేఖర్, రిపోర్ట్స్ రావడానికి ఒక వారం పడుతుంది. అప్పటి వరకు మీ నాన్నగారిని హాస్పిటల్లోనే ఉండనివ్వండి అని చెప్తా డాక్టర్. ఓకే డాక్టర్, కానీ డబ్బు ఎంత ఖర్చైనా పర్వాలేదు, మా నాన్నగారు త్వరగా కోలుకునేలా చూడండి అంటాడు రాజశేఖర్. రిపోర్ట్స్ వస్తే కానీ మీ నాన్నగారి గురించి పూర్తిగా చెప్పలేం అంటారు డాక్టర్. మరుసటి రోజు బస్టాప్లో రాజశేఖర్ జీవన కోసం ఎదురు చూస్తుంటాడు. జీవన ఎవరో చూద్దామని దామోదర్ కూడా బస్టాప్కొచ్చి రాజశేఖర్కి తెలియకుండా చాటుగా ఉంటాడు. ఆ పక్కనే మెడలో కెమెరా వేసుకుని అమ్మాయిలను చూస్తూ డేవిడ్ సిగరెట్ తాగుతూ నిలబడతాడు. అదే సమయంలో ఒక బస్సు వచ్చి ఆగుతుంది. ఆ బస్సులో నుంచి జీవన దిగటం ముగ్గురు చూస్తారు. రాజశేఖర్ తన్ని చూడగానే నవ్వుతూ దగ్గరికి వెళ్ళి, నీకోసమే ఎదురు చూస్తున్నాను జీవన అంటాడు. అమ్మయ్యా, ఇప్పటికి మిమ్మల్ని చూశాను అంటూ జీవన రాజశేఖర్ని హత్తుకుంటుంది. రాజశేఖర్ కూడా తన్ని హక్కున చేర్చుకొని ప్రేమగా తన తల మీద ముద్దు పెట్టుకుంటాడు. వారి ఇద్దరి మధ్య ఉన్న అన్యోన్యత ఈ ఇద్దరి గుంటనక్కల కళ్ళల్లో పడుతుంది. ఇక డేవిడైతే దుర్మార్గపు చూపులు చూస్తూ, నా వ్యాపారానికి ఇంత అందమైన అమ్మాయిలైతే ఇక నాకు ఎదురే ఉండదు. ఎలాగైనా ఆ ప్రియుడిని పక్కకి తోసేసి ఈ అమ్మాయిని నా చేతులతో నలిపేసి తనతో సహా దుబాయ్కి షిఫ్ట్ అవ్వాలి అని అనుకుంటూ మెడలో వేసుకున్న కెమెరాతో ఎవరూ గమనించకుండా జీవనాన్ని ఫోటో తీస్తుంటాడు. రాజశేఖర్ తన చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుని పద జీవన అంటూ తన భుజం చుట్టూ చేవేసి కార్ దగ్గరికి తీసుకుని వెళ్తుంటాడు. తనని కార్లో కూర్చోబెట్టుకుని రాజశేఖర్ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్తుండగా డేవిడ్ కార్ని ఫాలో అయ్యి వాళ్ళ గురించి తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుండగా అనుకోకుండా దామోదర్కి వచ్చి తగులుతాడు. దాంతో చేతిలో ఉన్న కెమెరా కింద పడి జీవన ఫోటోలు దామోదర్కి కనపడతాయి. అలా వాళ్ళ ఇద్దరి పరిచయం మొదలై డేవిడ్ దుర్మార్గం గురించి దామోదర్ తెలుసుకుంటూ ఉంటాడు.
రాజశేఖర్ కార్ డ్రైవ్ చేస్తుంటే పక్కనే కూర్చున్న జీవనాకి అదంతా వింతగా అనిపిస్తూ, మీరు రోజూ కారులోనే తిరుగుతూ ఉంటారా అని అడుగుతుంది. నేనే కాదు, ఇక నుంచి నువ్వు కూడా కారులోనే తిరుగుతావు అంటూ ప్రేమగా తన బుగ్గలు నొక్కుతూ చెప్తాడు. నన్నిప్పుడు మీ ఇంటికి తీసుకువెళ్తున్నారా అని అడుగుతుంది జీవన. లేదు జీవన, మా ఇంటికి తీసుకెళ్ళడానికి కొన్ని రోజులు టైం పట్టేటట్టుగా ఉంది. మన పెళ్లి గురించి మాట్లాడటానికి నిన్ను రమ్మని చెప్పాను కదా. నిన్న అనుకోకుండా మా నాన్నగారి ఆరోగ్యం పూర్తిగా పాడైంది. దాంతో నాన్నగారిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. నాన్నగారు కోలుకొని తిరిగి ఇంటికి వచ్చాక మన పెళ్లి విషయం గురించి మాట్లాడతాను. అప్పటి వరకు నువ్వు మా గెస్ట్ హౌస్లో ఉండు అంటూ కార్ని ఒక గెస్ట్ హౌస్ ముందు ఆపుతాడు. జీవన కార్ దిగి ఆ గెస్ట్ హౌస్ వైపు భయంగా చూస్తూ, అమ్మో నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉండాలా అని భయపడుతూ ఉంటుంది. కొన్ని రోజులే కదా జీవన, నేను రోజు వస్తూనే ఉంటాను. ఇక నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు ఏర్పాటు చేశాను అంటూ భయపడుతున్న తనని పట్టుకొని లోపలికి తీసుకెళ్తాడు. తనకి గెస్ట్ హౌస్ అంతా చూపించి ఎలా ఉంది అని అడుగుతాడు. చాలా బాగుంది, కానీ ఒక్కదాన్నే ఉండాలంటేనే భయంగా ఉంది అని అంటుంది. ఒక్క రెండు రోజులుంటే ఆ భయం నీకు తొలగిపోతుందిలే. ఎప్పుడంటే అప్పుడు నాతో ఫోన్లో మాట్లాడడానికి ఇక నీకు ఫోన్ సౌకర్యం కూడా కల్పించాను అంటూ తన్ని బెడ్రూమ్లోకి తీసుకెళ్లి ఫోన్ చూపిస్తాడు. సరేనండి, మీతో మాట్లాడాలి అనుకున్నప్పుడల్లా నేను మీ ఆఫీస్కి ఫోన్ చేస్తుంటాను అంటుంది. సరే, ఇంకా నీకేమైనా కావాలంటే ఈ దగ్గరలోనే అన్ని మార్కెట్లు షాపులు ఉన్నాయి. ఇక్కడ నీకు అన్ని వసతులకి దగ్గరగా ఉంటుందని మా నాన్నగారు కోలుకొని ఇంటికి వచ్చే వరకు నేను ఇక్కడ ఉంచాలనుకున్నాను అంటాడు. సరేనండి, నేను ఇక్కడ ఉంటానులే అని చెప్తుంది. రాజశేఖర్ కొంటెగా తని దగ్గరకు తీసుకుని, మన ఇద్దరి ఎడబాటు తీరిపోయిన సందర్భంగా ఒక్క ముద్దు పెట్టొచ్చు కదా అని అడుగుతాడు తన పెదవుల వైపు చూస్తూ. అమ్మో, అదేం కుదరదు, అన్నీ పెళ్ళైన తర్వాతే అంటూ బయట కొంగు సర్దుకుంటుంది. నేనడిగింది ఒక ముద్దు మాత్రమే, నువ్వు ఏదేదో ఊహించుకొని కంగారు పడకు అంటాడు తన్ని దగ్గరకు తీసుకుని మెడ మీద ముద్దు పెట్టుకుంటూ. పోండి అంటూ జీవన సిగ్గుతో రాజశేఖర్ని వెనక్కి నెడుతుంది. రాజశేఖర్ కాస్త వెనక్కి వెళ్ళి తట్టుకుని నిలబడి, ఆరడుగుల మగవాణ్ణి నన్నే నెట్టేస్తావా? మనిద్దరి పెళ్లి కానివ్వు, నీ సంగతి చెప్తాను అంటాడు నవ్వుతూ. చూడబోతుంటే మీరు ఆగేటట్టుగా లేరు, ఆ పెళ్లి గడియలేవో తొందరగా వచ్చేలా చూడండి అంటుంది సిగ్గుపడుతూ. నిజంగానే ఆగేటట్టుగా లేను.
తమని చూసిన దగ్గర నుంచి నీ మీద ప్రేమతో పిచ్చెక్కిపోతుంది అంటూ దగ్గరకొస్తాడు. దూరంగా ఉండండి అంటుంది జీవన వెనక్కి వెళ్తూ. నేను నిన్నేమి చేయలే, కానీ కాస్త తలనొప్పిగా ఉంది, కిచెన్లో పాల ప్యాకెట్స్ ఉన్నాయి, కాస్త కాఫీ పెట్టుకొని తీసుకుని వస్తావా అని అడుగుతాడు. ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి జీవన వెళ్ళిపోతుంది. కొంతసేపటికి ఇద్దరూ కలిసి కూర్చొని కాఫీ తాగుతారు. రాజశేఖర్ కాఫీ తాగటం పూర్తి చేసి, సరే జీవన, ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయి, నేను హాస్పిటల్కి వెళ్ళి నాన్నగారి దగ్గర ఉంటాను, సాయంత్రం రెడీగా ఉండు, నేను బయటకు తీసుకెళ్తాను అంటాడు. సరేనండి, నేను వచ్చినట్టుగా బెనర్జీ అన్నయ్య కూడా చెప్పండి అంటుంది జీవన. అలాగే చెప్తాను, నాన్నగారిని చూడటానికి రేపు ఈ సిటీకి వస్తానన్నాడు, వచ్చాక నిన్ను కలుస్తాడులే అని చెప్పి రాజశేఖర్ వెళ్ళిపోతాడు. అనుకున్నట్టుగానే మళ్ళీ సాయంత్రానికి వచ్చి జీవనాన్ని బయటకు తీసుకెళ్తాడు. ఇద్దరు వాళ్ళ ప్రేమని పంచుకుంటూ సరదాగా తిరుగుతుంటాడు. ఇద్దరు అలా నవ్వుతూ కారులో వెళ్ళటం రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్న సుచరిత కంట్లో పడుతుంది. రాజశేఖర్ పక్కన మరో అమ్మాయిని చూడగానే సుచరిత బాధపడుతూ, ఇదేంటి రాజశేఖర్ గారు వేరొకరితో ప్రేమలో ఉన్నారా? అంటే నేను రాజశేఖర్ గారి మీద ఉన్న ప్రేమని చంపుకోవాలా అని అనుకొని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. మరుసటి రోజు బెనర్జీ కూడా వచ్చి హాస్పిటల్లో ఉన్న రాజశేఖర్ తండ్రిని చూసి జీవనాన్ని కలవటానికి రాజశేఖర్తో కలిసి గెస్ట్ హౌస్కి వస్తాడు. జాగ్రత్త జీవన, సిటీలో ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళొద్దు, రాజశేఖర్ తోడు లేకుండా ఎక్కడికి వెళ్ళకు అంటూ జాగ్రత్తలు చెప్తాడు బెనర్జీ. అలాగే అన్నయ్య అంటుంది జీవన. మీ నాన్నగారు కోలుకోగానే త్వరగా జీవనాన్ని పెళ్లి చేసుకోరా అంటాడు బెనర్జీ. నేను అదే అనుకుంటున్నాను బెనర్జీ అంటూ వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడుకుంటారు. మరుసటి రోజు జీవన కూరగాయల మార్కెట్ దగ్గరికి వెళ్ళి కూరగాయలు తీసుకుని వస్తుండగా ఒక దొంగ వచ్చి తన చేతిలో ఉన్న పర్సు గుంజుకొని పోతుంటాడు. దొంగ దొంగ అని జీవన గట్టిగా అరుస్తూ ఉండగా డేవిడ్ ఆ దొంగను పట్టుకొని రెండు తగిలించినట్టుగా నటిస్తుంటాడు. వాడు ఆ దెబ్బలకు భయపడుతున్నట్టుగా నటిస్తూ పర్సు ఇచ్చి పారిపోతాడు. డేవిడ్ జీవన దగ్గరికి వచ్చి పర్సు ఇస్తూ, ఈ సిటీలో చాలా జాగ్రత్తగా ఉండాలండి, లేకపోతే ఇక్కడ చాలా దుర్మార్గాలు జరిగిపోతాయి అంటాడు డేగ కన్నులతో చూస్తూ. అవునండి, ఇప్పుడిప్పుడే ఈ సిటీ గురించి అర్థమవుతుంది. ఆ దొంగను కొట్టి నా పర్సు తెచ్చి ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతురాలిని అని అంటుంది. అయ్యో అంత మాట అనకండి అంటూ తనతో మంచితనంగా మాటలు కలుపుతుంటాడు. అప్పుడే రాజశేఖర్ కారులో వస్తూ రోడ్డు మీద వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసి వాళ్ళ దగ్గరికి వస్తుంటాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. డేవిడ్, దామోదర్ కలిసి ఎలాంటి కుట్రలు పన్నుతారు? ఈ కుట్రలో జీవన ఎలా ఇరుక్కుంటుంది? రాజశేఖర్, జీవన ఎలా విడిపోయారు? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.